భాద్రపద మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉంటుంది, గ్రహబలం ఎలా ఉంటుంది, pariharalu, poojalu, కంప్లీట్ వీడియో. వృషభ రాశి వారికి శుక్రుడి అనుకూల దృష్టి ఉండటం వలన వీళ్ళకి అనుకోకుండా ధనలాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారులకు కొత్త అవకాశాలు అయితే కనిపిస్తాయి. వ్యాపారంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులకు ఈ నెల మంచిగా బాగా ఉంటుంది. వాళ్ళకి భూములు కొనుగోలు, అమ్మకాల్లో లాభాలు పొందే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానీ ఎవరైనా సరే భూములు కొన్నా అమ్మినా బాగుంటుంది. ప్రైవేటు ఉద్యోగులకు శని శుభదృష్టి వల్ల ప్రమోషన్ వచ్చే అవకాశం కూడా ఉంది. మీరు ఉన్నతాధికారుల ప్రశంసలు పొందే అవకాశం కూడా ఉంటుంది. ఈ నెల మీ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటుంది. ఆరోగ్యపరంగా పెద్ద సమస్యలు కనిపించకపోయినా ఉదర సంబంధిత సమస్యలు వచ్చి కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఆహార నియమాలు పాటించండి. ఎందుకంటే వర్షాకాలం కాబట్టి బయట ఫుడ్ని అవాయిడ్ చేయండి. గ్రహబలం చూసుకుంటే వీళ్ళకి ఈ నెలలో శుక్రుడి శుభదృష్టి అనేక ఉండటం వల్ల ఎక్కువగా అనేక సౌఖ్యాలు, ఆర్థికాభివృద్ధి, లాభం ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు వీళ్ళు. శని అనుకూలత బాగుండటం వల్ల కూడా పనుల్లో స్థిరత్వంగా ఉంటుంది. రాహు ప్రభావం వల్ల కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ కూడా పెద్దగా సమస్యలు ఉండదు. ఈ నెల అంటే వీళ్ళకి చాలా సూపర్ అనమాట, లగ్జరీ లైఫ్ అనమాట, అలా ఉంటుంది. ఇక pariharalu, పూజల గురించి తెలుసుకుందాము. ఈ మాసంలో శివారాధన చేయడం చాలా మంచిది. వీళ్ళకి ఇంకా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తారనమాట శివారాధన వల్ల. అలాగే శుక్రవారాలు తప్పకుండా లక్ష్మీ ఆరాధన చేయడం వల్ల వీళ్ళకి ఇంకా సానుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి.